Hello friends, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మే నెలలో ఏదైతే పెన్షన్లు పంపిణీ చేయబోతున్నారో ఆ పెన్షన్లకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ విడుదల చేసిందండి. సో దాంతోపాటు పెన్షన్లన్నీ పెంచబోతున్నారు. ఇప్పటికే ప్రతిపక్ష పార్టీలు పెన్షన్ పెంచనున్నట్లు ఒక అప్డేట్ విడుదల చేశాయి. సో ఎంతవరకు పెన్షన్ పెంచుతారు, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలు పెన్షన్ పెంచినప్పుడు మనకు ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంతవరకు పెన్షన్ పెంచనుంది, సో ఈ పెంచిన పెన్షన్లు ఎప్పటి నుంచి అమల్లోకి రానున్నాయి, అదేవిధంగా మే నెలలో ఏ విధంగా పెన్షన్లు పంపిణీ చేస్తారు, సో వృద్ధులకు సంబంధించి ఎంతవరకు పెన్షన్ పెరుగుతుంది, అదేవిధంగా వికలాంగులకు ఎంతవరకు పెన్షన్ పెంచుతారు అనే అన్ని విషయాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దాంతోపాటు తెలుగుదేశం పార్టీ అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఏ తేదీన మేనిఫెస్టో విడుదల చేయనుంది, వీటన్నిటికీ సంబంధించి పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఖచ్చితంగా వీడియోను లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్కి చాలా సపోర్ట్గా ఉంటుంది. అదేవిధంగా మీరు ఇవి ఇలానే గవర్నమెంట్ నుంచి వచ్చే ఉచిత పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండటానికి వెంటనే ఈ వీడియో కిందనే ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మీరు ఇలా చేయడం వల్ల ప్రభుత్వం ఉచిత పథకాలకు సంబంధించి ఏదైనా అప్డేట్ విడుదల చేసిందంటే నేను వీడియో చేసి మీ అందరికీ తెలియజేస్తాను. నేను వీడియో చేసిన వెంటనే మీ అందరికీ నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. మరి వీడియోలోకి వస్తే చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ విడుదల చేసింది. సో మనకు మే నెలలో పంపిణీ చేయబోతున్న పెన్షన్ల గురించి తెలుసుకోబోయే ముందు మనం పెన్షన్లకు సంబంధించి ఎంతవరకు పెంచుతారు అనే విషయాన్ని తెలుసుకుందాం. మనకు ఇప్పటికే ప్రతిపక్ష పార్టీ అంటే చంద్రబాబు నాయుడు గారి పార్టీ తెలుగుదేశం పార్టీ వచ్చేసి నాలుగు వేలు వృద్ధులకు సంబంధించి పెన్షన్ ఇస్తామని ఆల్రెడీ తెలియజేయడం జరిగింది. అయితే వికలాంగులకు సంబంధించి ఆరు వేల వరకు పెన్షన్ని పెంచుతామని చెప్పారు. సో ఇదిలా ఉన్నప్పటికీ మనకు వైఎస్ఆర్సీపీ పార్టీ ఇప్పటి వరకు ఈ పెన్షన్కి సంబంధించి ఎంతవరకు పెంచుతారో అనేది ఇంకా విడుదల చేయలేదు. అయితే ఈ మేనిఫెస్టోలో ఈ పెన్షన్కి సంబంధించి పెంచే అవకాశాలు ఉన్నాయి. ఈ మేనిఫెస్టో పెన్షన్ని కూడా పెంచే విధంగా తయారు చేస్తున్నట్లు సమాచారం అయితే అందుతూ ఉంది. ఇప్పటికే మనకు ఉగాది పండుగకే మేనిఫెస్టో విడుదల చేయాల్సి ఉంది. కాకపోతే ప్రజలకు సంబంధించి ఏ విధమైన పథకాలు వాళ్ళకు అందజేస్తే వాళ్ళకు ఆర్థికంగా అండగా ఉంటాయి, ఏ పథకాలు వాళ్ళకు ఉపయోగపడతాయి అనే అన్ని విషయాలకు సంబంధించి సర్వేలు జరుగుతున్నాయి. అంటే మెరుగైన మేనిఫెస్టో విడుదల చేయడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రయత్నం చేస్తుందండి. సో ఇందుకోసమే మనకు మేనిఫెస్టో విడుదల చేయడానికి ఇంకా లేట్ అవుతున్నట్లు సమాచారాలు అయితే అందుతూ ఉన్నాయి. సో పెన్షన్దారులకు సంబంధించి మే నెలలో ఏ విధంగా పెన్షన్లు పంపిణీ చేస్తారు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో వృద్ధులు పెన్షన్లు ప్రతి నెల పొందుతూ ఉంటారు కదా, వీళ్ళందరూ ఇప్పుడు లాస్ట్ నెల అంటే ఏప్రిల్ నెలలో మనకు సచివాలయం దగ్గరికి వెళ్ళి పెన్షన్ తీసుకోవడం జరిగింది. సో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున మనకు పెన్షన్లు ఇంటి వద్దకే వచ్చి ఇవ్వకూడదని, వాలంటీర్ల పాత్ర ఏమాత్రం ఉండకూడదని ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. అయితే మనకు ఈ ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసినందువలన అందరూ వెళ్ళి పెన్షన్ తీసుకోవడం జరిగింది. కాకపోతే చాలా వరకు మరణాలు అయితే సంభవించాయి. వృద్ధులు చాలా వరకు ఈ ఎండలకి అక్కడ నిలబడలేక కొంతమంది అయితే అనారోగ్య పాలయ్యారు, కొంతమంది చనిపోయారని తెలియడం జరిగింది. సో ఈ విధానాన్ని ఇలానే అమలు చేసినట్లయితే ఈ ఎండలకి వృద్ధులు నిలబడలేరు, వాళ్ళు వాళ్ళకు అనారోగ్యాలు వచ్చే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి, వాళ్ళని ఇబ్బంది పెట్టినట్లు అవుతుంది, వాళ్ళ పాపం తగులుతుంది అన్నట్లుగా మనకు పెన్షన్లు అయితే పంపి ఇంటి వద్దకే పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే అనేక ప్రయత్నాలు చేస్తుందండి. సో దీనికి సంబంధించి ఇంకా ఇప్పటి వరకు అంటే ఇంటి వద్దకు వచ్చి పంపిణీ చేస్తారా లేదా మీకు మీరు ఖచ్చితంగా సచివాలయం దగ్గరికి వెళ్ళి పెన్షన్ తీసుకోవాలా అనేది ఒక క్లారిటీ అయితే రావడం లేదండి. అయితే ఎవరైతే వృద్ధులు మంచానికే పరిమితమై ఉంటారో, ఎవరైతే సచివాలయం దగ్గరికి వెళ్ళి అసలు పెన్షన్ తీసుకోలేరో అలాంటి వాళ్ళందరికీ ఇంటి వద్దకే పంపిణీ చేయాలని ఆదేశాలు అయితే జారీ చేశారు. దాంతోపాటు వికలాంగులకు సంబంధించి ఎవరైతే వికలాంగులు వెళ్ళి తీసుకోగలుగుతారో, అంటే వాళ్ళకు స్కూటీలు ఉంటాయి కదా, వాటిలో వెళ్ళి తీసుకోగలుగుతారో వాళ్ళందరూ అక్కడికే వెళ్ళి తీసుకోవచ్చు. మిగిలిన వాళ్ళందరికీ కూడా ఇంటి వద్దకే పంపిణీ చేస్తారు. సో దాంతోపాటు మేనిఫెస్టో అంటే మేనిఫెస్టో ఎప్పుడు విడుదల చేస్తారు అనే దానికి సంబంధించి చూసుకున్నట్లయితే తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో వచ్చేసి తొందరలోనే విడుదల కానుంది. దాంతోపాటు వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో కూడా మనకు తొందరలో అతి తొందరలో విడుదల చేయనున్నారు. సో ప్రజలకు ఏ విధమైన పథకాలు తీసుకురావాలి అనేది వాళ్ళు చాలా వరకు ఆలోచిస్తూ అదేవిధంగా మెరుగైన మేనిఫెస్టో కోసం చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. అవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత మీకు ఖచ్చితంగా మేనిఫెస్టో విడుదల చేయనున్నారు తొందరలో. సో ఇదండి ఇప్పుడిప్పుడే పెన్షన్లకు సంబంధించి విడుదలైన లేటెస్ట్ అప్డేట్. సో మీరు ఖచ్చితంగా సచివాలయం దగ్గరికి వెళ్ళి పెన్షన్ అయితే తీసుకోండి ఏదో ఒక విధంగా. మీరు ఒకవేళ ఈ నెల పెన్షన్ తీసుకోకపోతే మనకు మీకు మళ్ళీ నెక్స్ట్ నెలలో ఇస్తారా ఇవ్వరా అనేది కూడా సందేహమే. కాబట్టి మీకు వీలైనంత వరకు వెళ్ళి తీసుకోండి. ఫర్దర్గా దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే నేను ఖచ్చితంగా మీ అందరికీ తెలియజేస్తాను. పెన్షన్ని ఏ విధంగా పంపిణీ చేస్తారు, ఇంటి వద్దకు వస్తారా లేదా అనేది ఖచ్చితంగా తెలియజేస్తాను. ఒకవేళ అప్డేట్ వచ్చినట్లయితే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thank you.